Hi friends, welcome to simple vibe channel. Drona ధార్మికని కోపంతో పైకి తీసుకుని వెళ్ళి అప్పటి నుంచి ద్రోణ ధార్మికని ఏం చేస్తాడో కోపంతో అని కాళ్ళు కాలిన పిల్లల అలుపు లేకుండా తిరుగుతూనే ఉన్నారిద్దరు. డోర్ క్లోజ్ చేసి స్టెప్స్ దిగి కిందకి వస్తూ సిగ్గుపడుతున్న ధార్మికని చూస్తుంటే పిచ్చి పట్టిన ఫీలింగ్ ఇద్దరికి. అమ్మ వాడేమో కోపంతో తీసుకువెళ్ళాడు, కొట్టేసేలా మరి ఇప్పుడేంటి అంటే వదిన నవ్వుతూ వస్తుంది ఏంటమ్మా అని అడిగింది ప్రియా. ఇప్పుడు ఏమైంది? అన్నయ్య సెక్యూరిటీ లేక వచ్చిందని భయపడి కొట్టాడు, కానీ కావాలి అని కాదు కదా, తన కోసమే కదా. మీ వదిన అందులోని ప్రేమను మాత్రం చూసింది కాబట్టే మీ అన్నయ్యని అర్థం చేసుకోగలిగింది. మీ అన్నయ్య కూడా తనని పైకి కోపంగా తీసుకువెళ్ళినా తనకి అర్థమయ్యేలా రీతిలో చెప్పడానికి మాత్రమే, కానీ కొట్టడానికి కాదు ప్రియ అన్నారావిడ. ఏమైంది అత్తయ్య ప్రియా అలా చూస్తుంది రెప్ప వేయకుండా? వాడు నిన్ను కోపంగా పైకి తీసుకువెళ్ళాడు కదా, మళ్ళీ నిన్ను ఎక్కడ కొడతాడా అని భయపడినట్టుంది అంతేమా అన్నారు ఆవిడ. బ్యాక్ టు రానా మైథిలి. ఎక్కడైతే ధార్మిక అతన్ని కనీసం చూడకుండా వెళ్ళిపోయిందో దాంట్లో కూడా ఆమె పడిన బాధలో తను పెట్టిన దాంట్లో ఏమాత్రం సరితూగదు అని తెలిసిన వెనకడుగులు భారంగా వేస్తూ కార్ డోర్ ఓపెన్ చేసి ఒక్కసారిగా ఆ ఇంటి వైపు చూసి క్షణకాలం కనురెప్పలు మూసి తల విదిల్చి సీట్లో కూర్చుని కార్ని స్టార్ట్ చేశాడు. కంపెనీకి వెళ్ళాలి అనుకున్న అతడికి మైథిలి స్ఫూర్పణకి వచ్చి ఏం చేస్తుందో అసలు అనుకుంటూ కార్ని తాము ఉండే ఏరియాకి టర్న్ చేశాడు. మైథిలి వెళ్తున్న కార్ని ఒక నిర్జీవమైన నవ్వుతో చూస్తుంది. మేట్ ఆమెకి ఫుడ్ తీసుకొచ్చి పిలిచేంతలో స్పృహ తప్పి దబ్బున నేలపైన పడిపోయింది. మేట్స్ ఎంత లేపినా లెగకపోవడంతో కంగారుగా రానాకి ఫోన్ చేసినా అతడు ధార్మిక ధ్యాసలో పడి ఫోన్ లిఫ్ట్ చేయలేదు. మైథిలిని చూసుకునే మేడ్ వెళ్ళి సెక్యూరిటీ వాళ్ళతో సహాయంతో డాక్టర్కి ఫోన్ చేసి ఇంటికి రప్పించి ఆమెని చెక్ చేశారు. ఆమె వీక్గా ఉండి ఎనర్జీ లేక పడిపోయింది. ఏమైనా లిక్విడ్స్ ముందు తర్వాత సాలిడ్ ఫుడ్ పెట్టమని చెప్పి డాక్టర్ వెళ్ళిపోయారు. ఆమెను అక్కడే ఉన్న సోఫాలో పడుకోబెట్టారు. కొంతసేపటి ఆమె తర్వాత కదులుతూ ఉండడం చూసి మైథిలి లేచేటప్పటికి ఏమైనా జ్యూస్ ప్రిపేర్ చేయాలని కిచెన్లోకి వెళ్ళింది ఆ మెయిడ్.
జ్యూస్ ప్రిపేర్ చేసి మైథిలిని చూసేసరికి ఆమె అక్కడ లేదు. దీంతో ఆ మెయిడ్కి గుండె జారి కడుపులోకి వచ్చింది. తన బాస్ రానా సంగతి తెలుసు కాబట్టి కోపం వస్తే అతడు మంచి చెడు ఆలోచించే విచక్షణ కోల్పోతాడు అని. వెంటనే ఆ మెయిడ్ సెక్యూరిటీ దగ్గరికి పరుగు తీసి మీరు ఇందాక సార్ తీసుకొచ్చిన అమ్మాయిని బయటికి పంపించారా అని అడుగుతుంది సెక్యూరిటీ హెడ్ని. హా సార్ పర్మిషన్ ఇచ్చారు నాకని చెప్పింది ఆమె. ఏమైంది అన్నాడు ఆ సెక్యూరిటీ వాడు. అలా చెప్తే వదిలేస్తారా ఎవరినైనా? ఆ మేడం ఎవరో తెలియదు కానీ జాగ్రత్తగా చూసుకోమని చెప్పారు ఆయన ఇంటికి వచ్చేంతవరకు. ఆ అమ్మ మీకు అబద్ధం చెప్పి వెళ్ళిపోయారు బయటికి అంది మెయిడ్. ఇప్పుడు సార్ కాని వస్తే నా పరిస్థితి ఏంటని ఆలోచించేలోపే రానా కారు లోపలికి ఎంటర్ అయింది. కారు దిగిన రానాకి ఏదో అనుమానంతో ఏం జరిగింది అని అడిగాడు. జరిగింది చెప్పాడు సెక్యూరిటీ హెడ్. రానా కొట్టిన చెంపదెబ్బకి 2-3 అడుగులు వెనక్కి వేశాడు కూడా. తను బయటికి వెళ్తే నాకు వెంటనే ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని తెలీదా మీకు? మెయిడ్ దగ్గరకు వచ్చి నిన్ను తనని చూసుకుంటావు అనే కదా నిన్ను చూసుకోమని చెప్పాను. కానీ ఏం చేసావు నువ్వు? సార్ నేను మేడంని చూసుకున్నాను. కానీ మీరు గేట్ దాటిన క్షణమే మేడం కళ్ళు తిరిగి పడిపోతే సెక్యూరిటీ వాళ్ళకి డాక్టర్ ఇంటికి రమ్మని చెప్పించి చెక్ చేపించాము. మేడం సరిగ్గా ఫుడ్ తీసుకోకపోవడం వల్ల వీక్ అయ్యారు అని చెప్పి స్పృహలోకి వచ్చాక ఏం ఫుడ్ పెట్టాలో కూడా చెప్పి వెళ్ళిపోయారు సార్. నేను మేడంను చూసుకుంటున్నాను. కానీ మీరు గేట్ దాటిన మరుక్షణమే మేడం కళ్ళు తిరిగి పడిపోయారు. సెక్యూరిటీ వాళ్ళకి చెప్పి డాక్టర్ని ఇంటికి రప్పించి మళ్ళీ చెక్ చేపించాము. ఆవిడ స్పృహలో రాగానే ఏ ఫుడ్ పెట్టాలో చెప్పి వెళ్ళిపోయారు. నేను మేడం స్పృహలో వచ్చేంతవరకు అక్కడే ఉన్నాను. ఆవిడ కదులుతున్నారని చెప్పి జ్యూస్ అన్న ఇద్దామని కిచెన్లోకి వెళ్ళి వచ్చేలోపే వెళ్ళిపోయారు. సెక్యూరిటీని ఇప్పుడే అడుగుతున్నారు మీరు వచ్చారు ఇంతలో అని రానా మీద ఉన్న భయం వల్ల జరిగిందంతా గుక్క తిప్పుకోకుండా పళ్ళు పోకుండా మొత్తం చెప్పేసింది పూసగుచ్చినట్టు ఆ మెయిడ్. సార్ మేడం వెళ్ళి ఒక 10 నిమిషాలు మాత్రమే అయింది. మీ అందరూ కలిసి వెతికితే ఖచ్చితంగా దొరుకుతారు అంటూ చెప్పింది రానాకి. రానా ఇక ఏమాత్రం ఆలస్యం చేయలేదు. కారుని తనకు వీలైనంత వరకు ఎక్సిలేటర్పై తొక్కిపెట్టి అమాంతం స్పీడ్ పెంచుతూ రోడ్లపై పరుగులు పెట్టిస్తూ మైథిలిని వెతుకుతున్నాడు.
అన్నీ వెతికినా అతడికి ఆమె జాడ కానరాక కార్ని ఒక నిర్మానుష్యమైన ప్లేస్ లో కారాపి స్టీరింగ్ కి తల ఆనించాడు. ఉన్నట్టుండి తన ఆలోచనల్లో ఆమె ఎక్కడ ఉంటుందో గ్రహించిన వాడై అటువైపుగా కార్ని పోనించాడు రానా. కార్ నేరుగా గుడి ముందాగింది. తనకిష్టమైన కన్నయ్య గుడిలో ఆమె ఉంటుందని ఊహించాడు. గుళ్ళోకి వెళ్ళి ముందుగా కన్నయ్య దగ్గరకు వెళ్ళి మనస్ఫూర్తిగా దణ్ణం పెట్టుకుని ఆమె కోసం చుట్టూ చూశాడు రానా. ఒక స్తంభం దగ్గర కూర్చుని మోకాళ్ళపై తల పెట్టుకుని శూన్యంలోకి చూస్తుంది మైథిలి. రానా ఆమెను చూస్తున్న కొద్దీ ఆమె రూపం ఇదివరకన్నా కళ తగ్గి, కళ్ళు రెండూ నిద్రలేక లోపలికి వెళ్ళిపోయి, బుగ్గలు రెండూ అణిగిపోయి, బొద్దుగా వబ్లీగా ఉండే ఆమె చిక్కిపోయి జీవం లేని ముఖంతో కనిపించింది రానా కళ్ళకి మైథిలి. ఎందుకు వచ్చావ్? అసలు నువ్వు ఇంట్లోంచి బయటికి ఎందుకు వచ్చావ్? అసలు నిన్ను నువ్వు చూసుకున్నావా ఎలా ఉన్నావో? అసలు ఇలా అయిపోయావ్ ఏంటి మా అంటూ ఆమె బుగ్గపై నిమురుతూ అడిగాడు రానా. ఓహో నా గురించి పట్టుకున్నారా మీరు what a wonder చూడండి. మీ నీడ పడడం కూడా నాకు ఇష్టం లేదు. నీలాంటి వాడి జీవితంలో ఎందుకు కలిశానా అంటూ ఏడవని రోజు లేదు. నీ స్వార్థం కోసం ఇద్దరి జీవితాలను నాశనం చేసిన రాక్షసుడివి, కసాయి వాడివి నువ్వు. నిన్ను నమ్మినందుకు నా స్నేహితురాలి జీవితం, ఇటు నా జీవితం నాశనం చేసిన నిన్ను ఏమనాలో తెలుసా? Cheater! Yes you are a big cheater. ఏ రిలేషన్షిప్కి నువ్వు వర్తీవి కాదు. You are a unfit for all relations. You don't touch me. అసహ్యం వేస్తుంది నిన్ను చూస్తుంటే. పో ఇక్కడ్నించి అని అరిచింది మైథిలి. వెళ్తాను కానీ నీతో కలిసే మాత్రమే అంటూ ఆమె హ్యాండ్ పట్టుకుని లాక్కుని వెళ్తున్నట్టే వెళ్తున్నాడు రానా మైథిలిని పట్టుకుని. వదులు నీకే చెప్పేది వినిపించడం లేదా నీకే వదులు. సరాసరి ఆమెని తీసుకెళ్ళి కారులో కూర్చోబెట్టి అతడు స్పీడ్గా వెళ్ళి డ్రైవింగ్ సీట్లో కూర్చుని కార్ డోర్స్ లాక్ ఓపెన్ చేశాడు.
ఏయ్ మర్యాదగా డోర్స్ ఓపెన్ చెయ్ అంటూ డోర్ని దబదబా బాదేస్తూ నాక్ చేస్తూ అలుపు వచ్చేదాకా చేస్తూనే ఉంది మైథిలి. ధార్మిక ఎక్కడ ఉందో నాకు తెలుసు అన్నాడు రానా. కళ్ళల్లో ఆమెని చూడాలన్న ఆత్రం ఆమె అలసిన హృదయంలో సంతోష వీచికలు వేస్తే పెదవుల్లో చిరునవ్వుని రప్పిస్తుంది. ఎక్కడుందది? తీసుకువెళ్తావా నన్ను తన దగ్గరికి? అని అడిగింది. పెళ్ళైపోయింది దానికి 3 డేస్ బ్యాక్ అన్నాడు రానా. ఆ ఒక్క మాటతో ఇంతకాలం ధార్మిక గురించి ఉన్న దిగులు పటాపంచలు అయిపోయింది మైథిలికి. తనని నాతోపాటు వచ్చేయమన్నా, పెళ్ళైనా నాకు ఇబ్బంది లేదు అని చెప్పాను అన్నాడు రానా సిగ్గు లేకుండా. ఈసారి రానా చెప్పిన మాటల్లో అతని చెంపపై చాచి కొట్టింది. నువ్వసలు మనిషివేనా? ఒకరి జీవితం నాశనం చేసిన నీకు ఏమాత్రం సిగ్గు అనేది పట్టలేదా? ఎందుకురా ఇలా తయారయ్యావ్? నీ ఒక్కడి వల్ల ఎంతమంది నష్టపోయారో తెలుసా కూడా? అది కూడా వద్దనుకుని అందరికీ దూరంగా పారిపోయింది. నువ్వు చూస్తే తన తండ్రిని నీ ఆధీనంలో పెట్టుకుని తన తండ్రి కోసం తిరిగి వస్తే మళ్ళీ వేధించుకుని తినడానికే కదా. ఆ దేవుడు ఉన్నాడు కాబట్టే ధార్మికాని నీకు దక్కకుండా చేశాడు. ముత్యం ఎప్పటికైనా బంగారాన్ని చేరాల్సిందే, కానీ తుక్కుపట్టిన ఇనుముని చేరదు. ఆ మాటకి రానా కోపం బుస్సున పొంగి ఏంటే ఎక్కువ మాట్లాడుతున్నావ్ అంటూ ఆమె బుగ్గలు పట్టి గట్టిగా నొక్కడంతో కళ్ళల్లో నీళ్లు ఉబికాయి. కానీ లెక్క చేయకుండా అతని కళ్ళలోకి సూటిగా చూస్తూ నా జీవితాన్ని నాశనం చేసిన నీతో కట్టించుకున్నా కదా, మరి దీని సంగతేంటి అంటూ అప్పటిదాకా గుండెల చాటున దాచిన తాళిని బయటకు తీసింది. ఒక్క క్షణం ఆమెని విస్మయంగా చూసి పర్లేదు బాగానే ఉంచుకున్నావు నేను కట్టిన తాళిని నువ్వు అన్నాడు రానా. తీసి పడేస్తావనుకున్నాను. నువ్వు నా మీద మోజు తీరక ఉంచావా లేక తాళికి విలువిచ్చి ఉంచావా దీనిని అంటూ ఆమె మెడలోని తాళిని చేత్తో పట్టుకుని ఆమెకు చూపిస్తూ నువ్వు దర్శి చేసిన మోసానికి సాక్ష్యం అది. నేను కావాలని కట్టలేదు, మీరు కట్టేలా మీరు ఏమార్చారు నన్ను ఇద్దరూ కలిసి. ధార్మిక ఉండాల్సిన ప్లేస్లో నువ్వున్నావు మైథిలి, గుర్తుపెట్టుకో అన్నాడు రానా. మరి నా లైఫ్ని ఎందుకు నాశనం చేసావురా ఇడియట్ అంటూ కసితీరా రానాని పిడికిలు బిగించి మరీ కొడుతుంది. అతన్ని ఎక్కడిని కొడుతుందో కూడా తెలియట్లేదు మైథిలికి.
ఏయ్ స్టాప్ it. Divorce ఇస్తాను నీకు, ఇంకా ఫ్రీ అవ్వు. చాలా ఇయర్స్ నుంచి మోస్తున్నావు కదా నేను కట్టిన తాళిని. అతడన్న మాటలకి గుండెల్లో కలుక్కుమంది ఆమెకి. డివోర్స్ ఇస్తావు కదా కట్టిన తాళికి, మరి నీ కింద నలిగిన నా శరీరానికి ఏమనిస్తావు? మనిషికి ఒక దెబ్బ, గుడ్డుకు ఒక దెబ్బ అన్నారు. కానీ నీలాంటి మూర్ఖుడికి ఎంత మంచి చెప్పాలని చూసినా వ్యర్థమని నాకు నిన్ను చూస్తేనే అర్థమైపోతుంది. సరే నా విషయాన్ని వదిలేయ్. మరి ధార్మిక పరిస్థితి ఏంటి? నీ వల్ల తను ఎంత సఫర్ అయిందో తెలుసు. పెళ్ళి అయిందని తెలుసు. తెలిసి కూడా తనని నీతో పాటు రమ్మన్నావంటే అర్థమైపోతుంది నీ బ్రెయిన్లో డస్ట్ ఏ లెవెల్లో స్టోరేజ్ అయిందంటే నిన్ను నువ్వు కోల్పోయేంతగా మిస్టర్ రానా. ఇక విన్నా విననట్టే కారు ముందుకు వచ్చి ఆపాడు రానా. నేను మీ ఇంట్లోకి రాను అని కారు దిగి బయటికి వెళ్ళాలని చూసిన గేట్ వైపు నడిచింది. ఉన్నట్టుండి గాల్లోకి లేచిందామె. మైథిలికి ఏమైందో అర్థమయ్యేలోపే గుమ్మం దాటి లోపలికి వెళ్ళి సోఫాలో కూర్చోబెట్టాడు రానా. నీకు చెప్తుంటే అర్థం కాదా? ఇక్కడ ఉండను అంటే వదులు అని గుంజుకుంటుంటే మైథిలికి చెప్పడం రాని రానా ఫట్టుమని ఒకటి పీకాడు మైథిలిని. ఎందుకు కొట్టావు? నొప్పితో బుగ్గన రుద్దుకుంటూ అడిగింది. ధార్మిక కోసం వచ్చాను అన్నావు. మరి తనని మీట్ అవ్వకుండానే వెళ్ళిపోతా అంటే నీ ఇష్టం. నేను అడగనిక ఉండమని చెప్పను. పో, ఎవరికి నష్టం అని తన రూమ్కి వెళ్ళిపోయాడు రానా. చప్పున మైథిలి కళ్ళలో కన్నీరు ఉబికింది. ఆమె మనసులో ఉన్న ఆలోచన ఒకటే, ధార్మికని కాపాడడం. అందుకే ఇక్కడే ఉండి రానా ఎప్పుడు ఏం చేస్తాడో తెలుస్తుంది కదా అనుకుంటూ తనకి పైన ఇచ్చిన గదిలోకి వెళ్ళిపోయింది. గదిలోకి రాగానే చిరాకు అనిపించి ఫ్రెష్ అవ్వాలనుకుంటూ వార్డ్రోబ్ దగ్గరికి వెళ్ళింది. ఏమైనా లేడీస్ థింగ్స్ ఉన్నాయా అని చూసింది. ఖాళీ వార్డ్రోబ్ దర్శనమిచ్చింది. వీడికి మనుషుల్ని ఎలా పీక్కు తినాలో అనేది వెన్నతో పెట్టిన విద్యలాగా బాగా వచ్చు. దబాయింపుగా ఇక్కడ నన్ను తీసుకొచ్చి పడేశాడు. నన్ను ఎలా బాధ పెట్టాలో ఈ ఇడియట్కి తెలిసినంతగా ఎవరికీ తెలియదు. శాడిస్టోడు నాకే దొరికాడు హస్బెండ్గా. ఇంకా నా చెంప కూడా పగలగొట్టాడు.
కానీ ఇన్ని తెలిసినోడికి నాకేం కావాలో ఏమైనా అవసరమన్న ఆలోచన అయినా ఉందా ఈ మానవుడికి? అప్పటికే మైథిలి తిట్టుకునేదంతా విన్న రానా అంతగా నన్ను తిట్టుకోనవసరం లేదు అంటూ ఆమె చేతికి కవరిచ్చి ఇప్పటికే క్లాత్స్ ఉన్నాయి, వీటితో రెడీ అవ్వు, ఇద్దరం కలిసి తర్వాత షాపింగ్కి వెళ్దాం అని చెప్పి. నాకు నీ మెజర్మెంట్స్ తెలిసినా నీకు కావాల్సినవన్నీ నువ్వే తీసుకో, నన్ను విసిగించకుండా. నిన్ను నేను విసిగించానా? అందరి లైఫ్లోకి ఫింగర్ పెట్టి కెలికింది నువ్వు. నీలాంటి వాడు నన్ను విసిగించకు అనే మాటలు మాట్లాడకూడదు మిస్టర్ రానా అంది మైథిలి. ఏంటి నా పేరు పెట్టి పిలిచేంత ధైర్యం వచ్చేసిందా నీకు అంటూ అడుగు ముందుకు వేశాడు రానా. పేరు పెట్టింది పిలవడానికే అంది. ఆ మాత్రం కూడా తెలీదా మిస్టర్ రానా? పేరుకి మాత్రం పెద్ద బిజినెస్ మ్యాన్ అంట అని పగలబడి నవ్వుతూ ఎంతలా అంటే ఆమె కళ్ళల్లో నీళ్లు వచ్చేసేంత. ఓకే వెల్ అయితే మనకు కూడా పెళ్ళైంది, సంసారం కూడా చేద్దాం రా అంటూ ఆమెని తన మీదకి లాక్కున్నాడు. లోపల భయం వేస్తున్నా అతడి ముందు భయపెట్టాలని అనుకోలేదు ఆమె. లోపల భయం వేస్తున్నా అతని ముందు బయట పెట్టాలని అని అనుకోలేదామె. ఎక్కువ చేస్తున్నావేంటి అంటూనే అతని పట్టు నుంచి విడిపించుకోవాలని శతవిధాలా ప్రయత్నించి విఫలమయ్యి అందిన అతడి భుజం మీద బ్లడ్ బయటకు వచ్చేలా కొరికిపెట్టింది. చెట్టు మీద జామపండు తినే చిలకలా. హాయ్ ఫ్రెండ్స్, ఈ ఎపిసోడ్ నచ్చితే ప్లీజ్ లైక్స్ అండ్ కామెంట్స్ పెంచండి బంగారాలు. And thank you watching for this video.